ఈరోజు అయితే మనం మిరపనారు అనేది ఈ రోజు అయితే నేను వేసుకుంటా ఉన్నాను అనమాట. సో కొంతవరకు అయితే లేట్ అయింది. నేను ఎలాంటి విత్తనాలు అయితే ఎంచుకుంటున్నాను, అదేవిధంగా కొన్ని రకాల డెమో సీడ్ని అయితే ఈ సంవత్సరం అయితే అయితే మళ్ళీ కొత్తగా సాగు చేయడం అయితే జరుగుతూ ఉన్నది. సో వాటి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మనం ఈ వీడియోలో అయితే మీకైతే తెలియజేస్తాను అనమాట. సో రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to L T farming YouTube channel. So మీరు కనుక మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. ఈ రోజు అయితే నేనైతే మిరప విత్తనాలు అనేది ఈ రోజు అయితే వేస్తా ఉన్నాను అనమాట. సో మనం భూమి మీద అనేది కొంత రకం అంటే కొంతవరకు భూమి మీద అంటే ఓపెన్ బెడ్ల మీద వేస్తాను, కొంతవరకు వచ్చేసి మనం ఈ నర్సరీలో ఈ నర్సరీలో అయితే నారైతే పెంచుకుంటాం అనమాట. సో ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు నర్సరీలో అయితే కొన్ని రకాల ప్యాకెట్ని అయితే ఇవ్వడానికి అయితే రావడం జరిగింది. సో అందులో భాగంగా వచ్చేసి మనం ఈ సంవత్సరం చూసిన ఫీల్డ్స్లలో the best సీడ్స్ని మనమైతే టాప్ ఫైవ్గా రైతులకైతే చెప్పడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా నేను ఏ ఫీల్డ్ అయితే చూశానో అదేవిధంగా గత సంవత్సరం కూడా కొన్ని రకాల డెమోలు వేయడం అయితే జరిగింది. సో అది గత సంవత్సరం సక్సెస్ అయ్యి చాలామంది రైతులు అయితే ఈ సంవత్సరం కూడా వేసుకున్నారనమాట. అదేవిధంగా ఈ సంవత్సరం మరలా కొత్త డెమోలు అయితే వేస్తా ఉన్నాను. సో నేను ఎలాంటి విత్తనాలు అయితే వేస్తున్నానో రైతులకైతే చిన్న ఒక వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను అనమాట. సో మొత్తం మొట్టమొదటిసారిగా మనం గత సంవత్సరం డెమో వేసి why pure virus tolerance అదేవిధంగా తేజ సెగ్మెంట్లో పోయే మన ఈ ఎనిస్టా సీడ్స్ వారి భీష్మానండి. సో మీరైతే వీడియోలో అయితే చూడొచ్చు. సో ఇది మనం టాప్ ఫైవ్లో కూడా చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు అయితే దీన్ని అయితే సాగు చేస్తూ ఉన్నారు అనమాట. ఈ సంవత్సరం గత సంవత్సరం మనకైతే డెమోలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ సంవత్సరం కూడా మనం ఒక పది ప్యాకెట్లు అయితే దీన్ని అయితే వే వేయదలుచుకున్నాను అనమాట నేనైతే. ఎందుకంటే మనం గత సంవత్సరం వచ్చేసి అంత వైరస్ ఉధృతిలో కూడా ఈ వెరైటీకి వచ్చేసి మనకి వైరస్ అనేది రాలేదు. అదేవిధంగా వాతావరణాన్ని తగ్గట్టు మనకి తాలు శాతం కూడా పెద్దగా కాలేదనమాట. సో కొంతవరకు కొంత డౌట్ అయితే ఉందన్నమాట. వైరస్ టాలరెన్స్ వచ్చేసి మనకి తేజాలలో పోదు. సో కాకపోతే మనం ఈ సంవత్సరం అమ్మామండి, తేజాలో మాత్రమే కంపల్సరీ పోతుంది. అదేవిధంగా టాలరెన్స్ వెరైటీ ఇది వచ్చేసి గత సంవత్సరం వేసాను, ఈ సంవత్సరం కూడా ఒక పది ప్యాకెట్లు అయితే వేస్తామన్నమాట. అదేవిధంగా ఇందులో రెండో వెరైటీ వచ్చేసి నేను ఈ సంవత్సరం గత అంటే మనం పోయిన సీజన్ వచ్చేసి నేను ఫీల్డ్ చూడడం అయితే జరిగిందనమాట. ఇది మన ఏపీలో చూడడం అయితే మార్కాపురం దగ్గరలో. సో అదే కంపెనీ నుండి బాలా అండి ఇది వచ్చేసి. సో ఇందులో ఒక చిన్న చెప్పే విషయం ఏంటిదంటే రైతులకి ఇది తేజాతో కనుక తేజాతో కనుక పోల్చుకున్నట్లయితే ఒక పదిహేను వందల నుండి రెండు వేల వరకు అయితే మనకి అంటే ఈ రేట్ అనే రేట్ విషయంలో కొంచెం తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి అనమాట. సో ఎందుకంటే ఇది కొంచెం లావు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. కాకపోతే ఇది భీష్మా కంటే ప్యూర్ వైరస్ టాలరెన్స్ అండి. కాకపోతే కొంతవరకు లావు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇది రేట్ విషయంలో కనుక చూసుకుంటే పదిహేను వందలు తగ్గినా సరే దిగుబడి విషయంలో కంటే మిగతా వెరైటీలతో కనుక పోల్చుకున్నట్లు మాత్రం ఒక ఐదు క్వింటాల మనకి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో బాలాని కూడా మనం ఒక ఆరు ప్యాకెట్లు అయితే వేయడం అయితే జరిగిందనమాట. సో దానితో పాటుగా నేను ఇంకో రకం వచ్చేసి మన ఈ రవి హైబ్రిడ్ సీడ్స్ వారి Venky six two six eight అనే వెరైటీని కూడా వేసుకోవడం అయితే జరిగింది. సో ఇది కూడా మనం ఫీల్డ్ అయితే చూడడం అయితే జరిగింది. సో ఇది కూడా ఒక పది ప్యాకెట్లు వేయడం వేయడం అయితే జరుగుతూ ఉన్నదన్నమాట. సో మేజర్గా వచ్చేసి నేను ఈ మూడు రకాలు వచ్చేసి ఈ సంవత్సరం అయితే మనం ఫీల్డ్ చూసి అదేవిధంగా అయితే సాగు చేయడం అయితే జరుగుతూ ఉన్నదన్నమాట.
దానితో పాటు ఇప్పుడు ఈ మూడు రకాలు వచ్చేసి మనం ఒక two and half two and half acres అయితే ఇవైతే వేయడం అయితే జరిగింది. సో మనం టోటల్గా వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఎకర్స్ అయితే వేస్తాను. సో రెండున్నర ఎకరా రెండున్నర ఎకరాలు గాను ఈ మూడు వెరైటీలు వెంకి, అదేవిధంగా భీష్మ, అదేవిధంగా బాల అయితే వేయడం అయితే జరిగింది. సో దానితో పాటుగా మరొక ఎకరానికి వచ్చేసి మళ్ళీ రెండు కొత్త కంపెనీల డెమో సీడ్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఒక కంపెనీ వచ్చేసి పిరమిడ్ సీడ్స్ అనమాట. సో ఇదైతే వీటికి మనకి పేరు అనేది ఉండదండి. సో జస్ట్ నార్మల్గా కంపెనీ పేరు ఒకటే మాత్రమే ఉంటుంది. ఇది పిరమిడ్ సీడ్స్ అనమాట. అదేవిధంగా ఇంకో కంపెనీ ఇంకో ఒకటి వచ్చేసి శ్రీనాథ్ సీడ్స్ అండి. సో ఇది కూడా డెమో అండి. సో ఇందు వీటికైతే పేర్లు అనేది ఉండవు. సో ఇవి రెండు వచ్చేసి ఈ రెండు ఈ రెండు వెరైటీలు వచ్చేసి మనం ఒక పదిహేను ప్యాకెట్లు అయితే ఇక్కడ నర్సరీలోనే మాత్రం డెమో పర్పస్ కింద అయితే ఇవైతే వేయడం వేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ వెరైటీస్ మనకి నెక్స్ట్ ఇయర్ గాను సో ఇది పిరమిడ్ సీడ్స్, అదేవిధంగా ఈ శ్రీనాథ్ సీడ్స్, ఈ వెరైటీలు వచ్చేసి ప్యూర్ వైరస్ టాలరెన్స్, అదేవిధంగా నల్లి టాలరెన్స్ అని మనకైతే ఆ కంపెనీ వారైతే చెప్పడం అయితే జరుగుతూ ఉన్నదన్నమాట. సో అందుకొరకు ఈ సంవత్సరం కూడా మనకి నల్లి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ వాతావరణం అనేది సరిగా లేదు కాబట్టి కొంచెం మళ్ళీ బొబ్బెర వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో అందుకే ఈ రెండు వెరైటీలు అయితే మనమైతే వేయడం వేయడం అయితే జరుగుతూ ఉన్నది. సో కంపెనీ పేరు ఒకటే మాత్రం పిరమిడ్ సీడ్స్ అని ఒక కంపెనీ, అదేవిధంగా శ్రీనాథ్ సీడ్స్ అనమాట.
రామ్దేవ్.
ఇది వచ్చేసి నామ్దేవ్ అనేసి ఇది పెద్ద మనకి దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాల ఓల్డ్ కంపెనీ అనమాట. సో కాకపోతే ఇందులో ఎంప్లాయీస్ సరిగా లేకపోవడం వల్ల ఈ కంపెనీ ప్రాముఖ్యత అనేది ఏ ఒక్కరికైతే తెలియదు అనమాట. సో ఈ సంవత్సరం అయితే మనమైతే ట్రై చేస్తా ఉన్నాం, hundred percent the better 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 results ఉంటుందని కంపెనీ వారైతే మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైనా సరే మనం ట్రై చేస్తేనే మన అంటే మన రైతులకైతే తెలియపరచడం అయితే జరుగుతూ ఉంటుంది మన. సో ముందు రైతుల మీద ప్రయత్నించకుండా ముందు మనం ప్రయత్నిస్తే, గత సంవత్సరం మనం భీష్మ అయితే ప్రయత్నించడం జరిగింది, మంచి రిజల్ట్ అయితే వచ్చింది. అదేవిధంగా ఈ సంవత్సరం పిరమిడ్ సీడ్స్, అదేవిధంగా శ్రీనాథ్ సీడ్స్. సో ఈ రెండిట్లో ఏదైతే బెటర్గా ఉంటుందో నేను మీకు తర్వాత మనకి నవంబర్ డిసెంబర్ సమయంలో అయితే వీటి మీద నేను మళ్ళీ మీకు వీడియోస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. సో అందుకు అందుకు అందుకొరకు ఇవి వచ్చేసి పదిహేను ప్యాకెట్లు, అవి వచ్చేసి ముప్పై ప్యాకెట్లు, టోటల్గా మూడున్నర ఎకరాలకు వచ్చేసి నలభై ఐదు ప్యాకెట్లు అయితే వేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ ఓపెన్ బెడ్ల మీద కూడా మళ్ళీ కొన్ని ఇంకో రెండు డెమో సీడ్స్ అయితే వేయడం అయితే జరుగుతుంది. వాటి గురించి అయితే మీకైతే తెలియజేస్తాను అనమాట. సో ఇవైతే మనం ఇవాళ అయితే ఆల్రెడీ నార్లు అయితే వేస్తూ ఉన్నారు. ఇవి నేను ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు గాను ఎంచుకున్న వెరైటీలు అనమాట. సో కొత్తగా చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.